Kollapur నియోజకవర్గంలో, నాగర్ కర్నూలు పార్లమెంటరీ పరిధిలో కొల్లాపూర్ నియోజకవర్గంలోనే ఇలాంటి దౌర్జన్యాలు, కక్షలు విపరీతంగా బయటకు వస్తున్నాయి. మరి మంత్రి జూపల్లి కృష్ణారావు గారే దీనికి బాధ్యత వహించాలి. ఎందుకంటే వారు మంత్రి గారు ఉన్నారు, వారు మరి ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులను అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. అక్కడ రేవంత్ రెడ్డి గారు చంపుతా, లేక కోస్తా, నరుకుతా అనే భాష వారు వాడుతున్నారు. ఆయన క్యాబినెట్లో ఉండే మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కూడా అదే ఆచరిస్తున్నారు. ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం జరుగుతున్నట్టుగానే అనిపిస్తున్నది. ఇక పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ప్రజల నుంచి విపరీతంగా ఆదరణ లభిస్తున్నది. తప్పకుండా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ భారీ మెజారిటీతో గెలవబోతున్నది. కాంగ్రెస్ పార్టీ నుండి, బీజేపీ నుండి కూడా ఈసారి బీఆర్ఎస్కు పెద్ద ఎత్తుగా ఓట్లు రాబోతున్నాయి అన్న భయంతో ముఖ్యంగా కొల్లాపూర్ ప్రాంతంలో, అచ్చంపేట ప్రాంతంలో ఈ ప్రజలను, మా పార్టీ నాయకులను భయభ్రాంతులు చేస్తున్నారు. ఇలా చూసిండ్రు కదా, ఆరు గంటలకు ఇదైంది, ఒక వ్యక్తిని కొట్టిండ్రు, భార్యను కొట్టిండ్రు, బిడ్డ కళ్ళ ముందనే కొట్టిండ్రు, నిందితుడి బాధితుడు ఇక్కడే ఉన్నాడు, సాక్షురాలు ఇక్కడే ఉన్నది. మరి పోలీస్ స్టేషన్లకు పోతే ఇప్పటికి ఎఫ్ఐఆర్ రిలీజ్, ఎఫ్ఐఆర్ ఇష్యూ కావాలి కదా, ఎఫ్ఐఆర్ ఇష్యూ కాలేదు. పోనీ సోమోటో పోలీసులే కేసు రిజిస్టర్ చేసినట్టు అది కాలేదు. మరి ఇలా చావు బతుకులు ఉన్న వ్యక్తి, తలకు దెబ్బ తగిలిన వ్యక్తి, బ్లా బ్రెయిన్లో క్లాట్ అయిన వ్యక్తి ఆటోలోనో లేకపోతే బస్సో పట్టుకొని ఇక్కడికి వచ్చిండు. మరి ఒక క్రిమినల్ కేసు అయినప్పుడు ఒక పోలీసు కానిస్టేబుల్, ఒక హోంగార్డ్ ఉండాలిగా వీళ్ళంబడి. మరి ఎవరు లేరు, వాళ్ళంతటి వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళే ఎక్స్రే మిషన్కి పోయిండ్రు, తర్వాత వాళ్ళే వచ్చేసి ప్రభుత్వ హాస్పిటల్లో కూర్చున్నారు. మరి ఎట్లా అవుతుంది? ఇప్పుడు అదే బాధితుని మేము మళ్ళీ ఇవాళ ఎస్పీ గారి దగ్గరికి తీసుకురావడం జరిగింది. అంటే ఇక్కడ పోలీసులను మంత్రి గారు సరిగా పని చేయనివ్వడం లేదు అనేది చాలా క్లియర్గా అర్థమవుతున్నది. ఆ మొన్న ముక్కిడి బంధంలో కూడా అదే అయింది. ఇంకొకటి కొల్లాపూర్ నియోజకవర్గంలో, కొల్లాపూర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మా పార్టీకి చెందిన కార్యకర్తలు గతంలో త్రీ not seven కింద నింది బాధితులు వాళ్ళందరూ పక్కా కేసులో ఈసారి శిక్ష పడుతుందని తెలుసుకున్న మరి మంత్రి గారు అక్కడ ఉండే స్థానిక పోలీసులందరినీ వాడి సాక్షులందరినీ కూడా భయపెట్టించి వాళ్ళ మీద పెద్ద కొత్తపల్లిలో వాళ్ళ ట్రాక్టర్లు, తర్వాత వాళ్ళ లారీలు, వాళ్ళ మోటార్ సైకిళ్ళు సీజ్ చేయిస్తున్నారంటే మరి అంటే వెనక నుంచి పురిపెట్టి వాళ్ళను భయపెట్టించి వాళ్ళను భయభ్రాంతులు చేసి ఆ కేసు వీగిపోయి అక్కడ శిక్ష పడకుండా చూడాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ముఠా రాజకీయాలు కరెక్ట్ కాదు. కృష్ణారావు గారు, మీరు సీనియర్ మంత్రి, మరి అలా యాక్టింగ్ మంత్రి గారు, మరి ఒకవైపు ముఖ్యమంత్రి గారు చావు భాష, చంపే భాష మాట్లాడుతూ ఉన్నాడు. మీ వాళ్ళు కూడా ఇక్కడ కట్టెలు పట్టుకొని మారణహోమానికి దిగజారుతున్నారు. సో మరి ఈ పరిస్థితి ఉంటే మాత్రం ఇక్కడ పార్లమెంటరీ ఎన్నికలు ఏమంటారు ప్రశాంత వాతావరణంలో జరిగే అవకాశం లేదని అనిపిస్తుంది. ముఖ్యంగా కొల్లాపూర్ అచ్చంపేట ప్రాంతంలో దీని మీద ప్రత్యేకమైన దృష్టి సారించాలి, అదనపు బలగాలను పెట్టాలి. ఈ ఎవరైతే దాడి చేస్తున్నారో రిపీటెడ్గా వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టాలి, వాళ్ళని జైలుకు పంపించాలి, రౌడీ షీట్లు ఓపెన్ చేయాలని ఇవాళ మేము ఎస్పీ గారిని డిమాండ్ చేయడానికి వచ్చాము. సో లేకపోతే మాత్రం చాలా కష్టమవుతుంది ఈ ప్రాంతంలో. రేపు పొద్దున కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా కంప్లైంట్ చేయాల్సిన అవసరం వస్తుంది. కానీ ఎస్పీ గారు మరి త్వరితగతిన చర్యలు తీసుకుంటామని మాకందరికీ హామీ ఇచ్చి నిందితులను వెంటనే పట్టుకొని వాళ్ళందరినీ కూడా మరి చట్టపరంగా ఏ చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకొని జైలుకు పంపిస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి ఇదే విషయాన్ని మేము మీ దృష్టికి తీసుకొని వస్తున్నాం. దయచేసి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.